రైతు సోదరులందరికీ నమస్కారము. మనం ఈరోజు ఫిప్రోనిల్ టెక్నికల్ గురించి మాట్లాడదాము. ఫిప్రోనిల్ టెక్నికల్ వచ్చేసి మనం చూసుకుంటే త్రిప్స్ మీద వీటి ఎఫెక్ట్ అనేది అధికంగా ఉంటుంది. త్రిప్స్ అంటే తామర పురుగులు. దాంతోపాటు మనకు లద్దె పురుగు, పచ్చ పురుగు, తెల్లదోమ, పచ్చదోమ మీద కూడా వీటి ఎఫెక్ట్ ఉంటుంది. కాకపోతే ముఖ్యంగా త్రిప్స్ మీద వీటి ఎఫెక్ట్ అధికంగా ఉంటుంది. ఫిప్రోనిల్ వచ్చేసి దీని పనితీరు చూసుకున్నట్లయితే ఓవిసైడల్ అండ్ సిస్టమిక్ యాక్టివిటీ కలిగి ఉంటుంది. ఓవిసైడల్ అంటే గుడ్డును చంపే గుణము, సిస్టమిక్ అంటే మొక్కను విషపూరితం చేసి ఏదైనా రసం పీల్చే పురుగులు దాని మీద వచ్చినప్పుడు దాని నాడీ వ్యవస్థను దెబ్బతీసి ఆ పురుగును చంపే గుణం దీంట్లో ఉంటుంది. అదేవిధంగా మనం చూసుకుంటే మార్కెట్లో fipronil five percent, fipronil eighteen point eight seven percent, fipronil eighty percent రూపంలో మనకు మందు అయితే కలిగి ఉంటుంది. ఫిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్కి ఎగ్జాంపుల్ వచ్చేసి Regent, fipronil eighteen point eight సెవెన్కి రీజెంట్ గోల్డ్, ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్కి జంప్ అనే మందు మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి ఫైవ్ ఎయిటీన్ ఎయిటీ పర్సెంట్ ఎందుకుందంటే తామర పురుగు ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు మనము మొదటిగా రీజెంట్ వాడతాము. అదేవిధంగా ఉధృతి పెరుగుతున్న కొద్దీ మనకు పర్సంటేజ్లు ఎక్కువ పెంచుకొని మనం మందులు అనేది కొడుతూ ఉంటాము. విపరీతంగా ఉంటే మనము eighty percent fipronil eighty percent Jump అనే మందుని మనం ఉపయోగించడం జరుగుతుంది. సో ఇలాంటి టెక్నికల్స్ నేను మరిన్ని చెప్పబోతున్నాను. ఇలాంటి వీడియోల కోసం మా VS Rythu Badi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ తోటి రైతులతోటి షేర్ చేయండి. ధన్యవాదములు.